ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు ప్రభు పేరిట. మనం ఈరోజు మత్తయి సువార్త 5వ అధ్యాయము 14 వచనం ధ్యానించుకున్నాము. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద ఉన్న పట్టణము మరుగై ఉండనేరదు అనే వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. కొండ మీద ప్రసంగాన్ని మనము 10 అధ్యాయాలు 10 వచనాలు ధ్యానించుకుందాం. ఇది 11వ వచనము. మనము లోకమునకు వెలుగై ఉన్నామంటే ప్రభు యొక్క దేవుని యొక్క వెలుగు మనలో ఉండడం వల్ల, ఆ వెలుగు మనలో ప్రకాశించడం వల్ల మనం లోకమునకు వెలుగై ఉన్నాము. మరి కొండ మీద ఒక పట్టణం ఉంటే ఆ పట్టణం ఎలాగైతే అందరికీ కనిపిస్తుందో, అలాగే మీరు కూడా మరి దేవుని వెలుగు చేత నింపబడ్డప్పుడు మీరు కూడా ఆ వెలుగు అనేది ఇతరులకు కనపడే విధంగా ఉండాలి. ఒక దీపాన్ని మనం వెలిగించి మరి మంచము కింద కుంచం కింద పెట్టినప్పుడు ఆ వెలుగు అనేది ఏమవుతుంది? ఆ వెలుగు తగ్గిపోతుంది. అది తగ్గి ఆ వెలుగు అనేది ప్రకాశింపనీయదు, ఎక్కువగా వెలుగు కనిపించకుండా పోతుంది. అలాగే మీరు కూడా అలా ఉండొద్దు. దేవుడి బిడ్డలైన మీరు వెలుగుతో నింపబడ్డప్పుడు కంచము కింద, మంచము కింద, కుంచము కింద కానీ మంచము కింద కానీ పెట్టే విధంగా ఉంటే ఆ వెలుగు వల్ల దేనికి ఉపయోగం ఉండదు. అలాగే మీరు వెలుగు చేత నింపబడిన బిడ్డలైన మీరు మీ వెలుగును మరి ఎత్తైన స్థలం మీద ఉంచినప్పుడు ఏమవుతుందంటే ఆ వెలుగు ప్రకాశం అనేది అధికంగా ప్రకాశించబడుతుంది, అధికంగా మేలుకరంగా ఉంటుంది. దేవుడు అంటున్నాడు, మీ వెలుగును మరి ప్రకాశింపనీయుడి, మీరు ఆ వెలుగు అనేది ప్రకాశింపనీయండి అని చెప్పడం జరుగుతుంది. పట్టణం ఎలాగైతే ఒక కొండ మీద ఉన్న పట్టణం ఎలాగైతే అందరికీ కనిపిస్తుందో, అలాగే మీ వెలుగు కూడా అందరికీ కనిపించే విధంగా ఉండాలంటున్నాడు దేవుడు. దేవుడు అంటున్నాడు, మరి మీరు కుడి చెంప మీద కొట్టినప్పుడు ఎడమ చెంప మీద చూపించమని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అదొక మంచి కార్యము, సత్క్రియ. మీరు మీ సత్క్రియలు చూసి పరలోకమున్న తండ్రిని మహిమపరచునట్లు మీరు మీ సత్క్రియలు అనేవి మరి ప్రపంచం ఎదుట కనపరచాలంట. కుడి చెంప మీద కొట్టినప్పుడు మనం ఎడమ చెంపను కూడా చూపిస్తే మరి అది మన వల్ల కాదు. దేవుడు ఆత్మచేత నింపబడ్డ బిడ్డలమైన, వెలుగుతో నింపబడ్డ బిడ్డలమైన మనము మన సత్క్రియలు సకల జనులు చూసే విధంగా ఉన్నప్పుడు అప్పుడు మనము ఆ వెలుగును బట్టి దేవుని మహిమపరుస్తారంట. అంతేకాకుండా ఆయన వెలుగుకి అనేక మంది జనములు మరి ఆ వెలుగు నీడకు రావడం జరుగుతుంది. దేవుడు అంటున్నాడు మళ్ళీ, మరి ఆ కుడి చేయితో ఇచ్చిన దానం ఎడమ చేయికు కూడా తెలియకూడదు అన్నట్టు అవి అలా కొన్ని రహస్యంగా ఆ విషయాన్ని రహస్యంగా చెప్పడం జరిగింది. కానీ మీ సత్క్రియలు మాత్రము సకల జనుల ఎదుట ప్రకాశింప చేయుడు అని చెప్పడం జరుగుతుంది. మరి ఆత్మ విషయమైన దీనులవైన వారు ధన్యులంటే అది దీనత్వము, అది కూడా సత్క్రియ కిందికి వస్తుంది.
సాత్వికము, దయాళత్వము, మంచితనము, మరి ఇవన్నీ మరి ఆత్మఫలాలు మనము పొందుకొని ఆత్మచేత నింపబడి ఆత్మఫలాలు పొందుకున్నప్పుడు మనము ఆ వెలుగు అనేది ఇతరులకు ప్రకాశింపజేయనప్పుడు లోకం అనేది మనని గుర్తిస్తుంది. లోకము ఈ వెలుగుని, దేవుని యొక్క వెలుగును గుర్తిస్తుంది. మనలో ఏ వెలుగు లేదు కానీ ఆ దేవుని యొక్క వెలుగును గుర్తించి అందరూ మరి ఆ వెలుగు నీడకు రావడం జరుగుతుంది. దేవుడు చీకటిని వెలుగును ఎలా వేరుపరిచారో, మనం చీకటిలో ఉన్నప్పుడు మరి ఆయన దేవుడు ఎవరో తెలియనప్పుడు, మరి మనకు తెలియనప్పుడు, దేవుడు సృష్టికర్త తెలియనప్పుడు, మరి మనము ఈ లోకానుసారంగా ఉన్నప్పటికీ మరి దేవుని తెలుసుకున్న తర్వాతకి, మరి మనము దేవుడు తెలుసుకున్న తర్వాతకి దేవునిలో మరి వెలుగే, ఆయన వెలుగుతో నింపబడ్డ మనము, సర్వసత్యంలోకి నడిపించబడ్డ మనము ఆయన వెలుగుని ఇతరులకు మనం తెలిసే విధంగా, ప్రకాశించే విధంగా, మన ద్వారా యేసయ్యను మరి చూసే విధంగా ఉండాలి. దేవుడు మరి మీరు మీ వెలుగును మరి కుటుంబంలో మీరు ఈ వాక్యం చూస్తున్న స్త్రీలు ఎవరైనా ఉంటే, మీరు దేవుడు తెలుసుకొని ఉంటే, వాక్యము లేకపోయినా పురుషులు మరి రాబట్టబడతారని ఉన్నది. ఎలా రాబట్టబడతారు వాక్యం లేకపోయినా అంటే, మీలో ఉన్న వెలుగును చూసే కదా రాబట్టబడేది. అలాగే మన వెలుగు అనేది ఈ వాక్యపు వెలుగు, మరి ఈ వాక్యపు వెలుగులో మనం ఎదిగి ఇతరులను మనం దేవుడి యొద్దకు నడిపించే బిడ్డలుగా మనం ఉండాలని దేవుడు మరి సృష్టి అంతటి చేసినప్పుడు సంతోషపడ్డాడు, కానీ మానవులను చేసినప్పుడు సంతాపం నొందడు. ఎందుకంటే మానవులు ఎల్లప్పుడూ ఆలోచన చెడ్డదని, ఆలోచన విధానం బట్టి దేవుడు సంతాపం నొందడం జరిగింది. అందుకే దేవుడు మరి తన ప్రియకుమారుణ్ణి మరి మన కోసం పంపించి ఆయన మనలో ఉండడం వల్ల, ఆ వెలుగుని మనం ప్రకాశింపజేయడం వల్ల మళ్ళీ ఆ తండ్రికి మనకున్న బంధం కట్టబడి ఉంది. కాబట్టి మనం వెలుగుతూ మరి వెలుగై ఉండాలని ప్రభులు వారు ఆశిస్తున్నారు. కాబట్టి ఈ వాక్యం మీ వెనుకలో దీవించబడును గాక. ఆమేన్. ఆమేన్.